ఉత్సవాలు టీఆర్ఎస్ పార్టీలో జరుగుతున్నాయి. రైతులు లేరు అందులో, ఎవరు రైతులు పాలు పంచుకుంటలేరు. వీళ్ళు నాకు అనకూడదు కానీ టీఆర్ఎస్ పార్టీ నాయకత్వం అహంకారం ఎంత అయిపోయిందంటే పదివేల రూపాయలు ఇచ్చి దాంట్లోనే రైతును బతుకమంటున్నారు. ఇవాళ రెండు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నామంటున్నారు. రెండు వేల రూపాయలనే మొత్తం ఇక జీవితము, సంసారము, పిల్లలు, చదువులు, ఆరోగ్యాలు అన్నీ రెండు వేల రూపాయలనే గడుపుకోవాలి గరీబోళ్ళు. ఈ రైతులందరూ పదివేలు తీసుకొని కేసీఆర్ ఫోటో పెట్టుకోవాలి ఇంట్లో. పసుపు రైతులందరూ ఆగమైనరు అతి వర్షాలకి. ఇవాళ వరకు నష్టపరిహారం ఏమిస్తాడా దాని గురించి మాటలు లేవు. చెరుకు ఫ్యాక్టరీలు ఎప్పుడు తెరుస్తాడా దాని గురించి మాట లేదు. నువ్వు ఆయన తెరవడు, వేరేవాడిని పెట్టనిస్తా పెట్ట పెడతా అన్నోడిని పెట్టనిస్తలేడు. ప్రైవేట్ వాడు టేక్ ఓవర్ చేసుకుంటా అంటే ఈయన షేర్ అమ్ముతలేడు. మరి ఈయన ప్రైవేట్ ఉంది వాడు ఇచ్చేస్తాడంటే ఈయన తీసుకుంటలేడు. వరి విషయంలో కేంద్రానికి లిఖితపూర్వకంగా బాయిల్ రైస్ ఏమని చెప్పిండు, నవంబర్ పంతొమ్మిది కల్లా ఆల్టర్నేట్ పంట ఏమేస్తామో చెప్తా అన్నాడు. జనవరి అయిపో జనవరి దగ్గర పడ్డ సగం అయిపోయాయి. ఇవాళ వరి వేసేటోళ్ళు అందరు వేసేసిండ్రు. ఏం చేయాలన్నా ఇప్పటివరకు ప్రణాళిక లేదు. మక్క రైతులు కన్ఫ్యూజ్డ్. ప్రొద్దుతిరుగుడు విత్తనం వేస్తే మొలకెత్తది, ఏ పంటలు వేయాలనో చెప్పరు. వ్యవసాయం ఏం చేయదలుచుకున్నాడో చెప్పడు. నష్టమేందో లక్షలలో ఉన్నది రైతులకి. ఏమనంటే పదివేలు ఇస్తున్నాము సంబరాలు చేయాలంట. ఏం సంబరాలు చేస్తారా? ఏ పదివేలలో ఏమొస్తుంది? రైతు వ్యతిరేకి, రైతు వ్యతిరేకి, ఎంప్లాయీ వ్యతిరేకి. ఇక్కడ ఉన్న యువత అందరూ వాళ్ళకి నెలకు మూడు వేలు వస్తున్నాయి. మీకన్నా నిరుద్యోగ భృతి వస్తున్నట్టుంది కదా, ఆన్సర్ అది లేదు. యువత వాయే మహిళల్ని మోసం చేసే, రైతుల్ని మోసం చేసే, ఎంప్లాయీస్ని మోసం చేసే, ఎంప్లాయీస్ చనిపోతున్నారు ఇలా ఆత్మహత్యలు చేసుకొని. ఈయన తెచ్చిన జియో మూడు వందల పదిహేడు అసలు ఆ కేసీఆర్ కన్నా అర్థమవుతుందా అని నేను అడుగుతున్నా. కేసీఆర్ కూడా అర్థం కాదు. కేసీఆర్ మీడియా ముందరకు వస్తలేడు. మీడియా ముందరకు ఎందుకు వస్తలేడు? వస్తే అందులో ఉన్న కొన్ని ప్రశ్నలు బయటకు వస్తే దానికి ఆన్సర్ కేసీఆర్ దగ్గర తెలియదు, కేసీఆర్ గారు చెప్పలేరు. మీడియా తోటి భయపడే పరిస్థితి ముఖ్యమంత్రికి వచ్చింది. భారతీయ జనతా పార్టీకి భయపడుతున్నాడు, లాగులు తడుస్తున్నాయి, అది వేరే విషయం.
ఏమనంటే అరెస్ట్ వారెంట్లు. నేను ఏం చేసినా, నేను ఏమన్నా నేను రౌడీ షీటర్ ఉందా? నేను నా నన్ను అరెస్ట్ ఏ దేనికోసం అరెస్ట్ చేస్తారా? దొంగ ఎఫ్ఐఆర్లు, కోర్టు కూడా మీ ఎఫ్ఐఆర్ అతిగా ఉంది, ఎగ్జాజరేటెడ్ ఎఫ్ఐ ఎఫ్ఐ ఎఫ్ఐఆర్ అని కోర్టు కూడా అనే పరిస్థితి ఇలా పోలీస్ డిపార్ట్మెంట్కి వచ్చింది. ఏంది పరిస్థితి? ఏంది రాష్ట్రం ఎటుపోతున్నది? టోటల్ కన్ఫ్యూజన్లో ఉన్నది ఇవాళ బ్రదర్. టీఆర్ఎస్ పార్టీ కానీ టీఆర్ఎస్ ప్రభుత్వం కానీ ఎప్పుడు ఎన్నిక వచ్చినా తెలంగాణ ప్రజలు వాళ్ళకి తీవ్రమైన గుణపాఠం చెప్పనీకే సిద్ధంగా ఉన్నారు. భారతీయ జనతా పార్టీకి పట్టం కట్టడానికి నిర్ణయము తెలంగాణ సమాజం చేసుకున్నది. టీఆర్ఎస్ పార్టీ వాళ్ళకి, కేసీఆర్కి, KTRకి మీరు కామ్గా సరెండర్ చేసుకోండి. ఎంత తొందరగా అంత తొందరగా డిజాల్వ్ చేయనీకి దమ్ముంటే అసెంబ్లీ, నువ్వు కొట్లాడి కూడా వేస్టు. ప్రజలు బీజేపీకి ప్రజలు బీజేపీకి ప్రభుత్వంలోకి తీసుకురావడానికి సిద్ధమైనారు. అసెంబ్లీ ఎంత తొందరగా వస్తే తెలంగాణ సమాజానికి అంత మేలు తొందరగా జరుగుతుంది, ఎన్నికలు తొందరగా వస్తాయి. Thank you. Kavitha ఎంపీగా ఉన్నప్పుడు Kavitha ఎంపీగా ఉన్నప్పుడు ఉమ్మడి జిల్లాలో రెండు వేల పంతొమ్మిది వరకే లెక్క చెప్తున్నా నేను, యాభై నాలుగు వేల మందికి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్కి రుణాలు ఇచ్చిండ్రు కేంద్ర ప్రభుత్వం. మీ అయ్యా మూడు వేల రూపాయలు ఎవరికి ఇచ్చిండు చెప్పు. ఉద్యోగాల గురించి మాట్లాడితే ముందర మీ అయ్యా ఎన్ని ఉద్యోగాలు ఇచ్చిండు, ఎన్ని లోన్లు ఇచ్చిండు, ఎస్టీలకు కానీ ఎస్సీలకు కానీ ఎన్ని లోన్లు ఇచ్చిండు, నిరుద్యోగ భృతి ఎందరికి ఇచ్చిండు, నీకేంటికి ఉద్యోగం ఇచ్చిండు, నువ్వేం ఘనకార్యం చేసినావని ఉద్యోగం ఇచ్చిండు మీ అయ్యా? దానికి జవాబు చెప్పాను. ఫైనల్గా కమ్యూనిస్ట్ పార్టీతోటి చర్చల కాడికి దిగజారిపోయింది టీఆర్ఎస్ పార్టీ. అది దిగజారిపోయినాక నేను సీతారాం ఏచూరి గారు మాట్లాడుతుంటే నిన్న ఇన్నా, కేసీఆర్ కేసీఆర్ జాన్తానే బా ఎలక్షన్కే బాద్ మే దేఖింగే అంటే కమ్యూనిస్ట్ పార్టీ కూడా చీకొట్టే పరిస్థితికి కల్వకుంట్ల చంద్రశేఖరరావు జీవితం జరిగింది. దీనికంటే ఎక్కువ ఏం చేయమంటారు బ్రదర్? ఆత్మహత్య ఏందో ముఖ్యమంత్రి చేసుకోవాలి. ఇవాళ ఒక మహిళలు అటు భీ భీమగల్ల కానీ ములుగు జిల్లాలో కానీ ఆత్మహత్యలు చేసుకుంటున్నారు ఎంప్లాయీస్, గుండెపోటుతో మరణిస్తున్నారు టెన్షన్కి. తీసుకొచ్చిన తుగ్లక్ జియో ఒకటి త్రీ సెవెంటీన్, దాన్ని వెంటనే వెనక్కి తీసుకొని అమెండ్మెంట్ చేసి మళ్ళీ వాపస్ తేవాలి.
రెండు వేల పద్దెనిమిదిలో ఆగస్టులో చెప్తే కేంద్రం మూడు సంవత్సరాలలో మొత్తం ఎంప్లాయీస్ డివిజన్ ఎట్లుంటుందో అని మూడు సంవత్సరాలు ఇచ్చే టైం ఇస్తే మూడున్నర సంవత్సరాలు సోయి లేకుండా పండి మూడు గంటలలో తీసిన జియో ఇది. ఇట్లనే ఉంటుంది. ఇంక ఎందరు ప్రాణాలు తీయదలుచుకుంటాడు కేసీఆర్.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.